నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నెల్లూరు గన్నవరంలో ఎయిర్పోర్టు 691 ఎకరాలు అనుకుంటా మొత్తం భూమి సేకరించినారు. దాన్ని ఆ సేకరించిన భూమిలో గన్నవరంలో ఎయిర్పోర్ట్ కడుతున్నాము. దానికి సంబంధించిన టెండర్లు కూడా ఇన్వైట్ చేశామన్నటువంటిది గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన. సో ఆ టెండర్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ నేను లింకప్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఏది ఏమైనా నెల్లూరు ప్రజల యొక్క చిరకాల కోరిక నెరవేరబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ సంతోషకరమైనటువంటి విషయం ఒకటి ఉంటుంది, బాధాకరమైనటువంటి విషయం ఒకటి ఉంటుంది. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇది తొందరగా కానీ పూర్తయ్యి, నిర్మాణం పూర్తయ్యి విమాన రాకపోకలు కానీ మొదలైతే కనుక ఈ ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా 5 సంవత్సరాలే ఉంటుంది కాబట్టి 5 సంవత్సరాల లోపు ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి రన్నింగ్లో తీసుకుని వస్తే కనుక, రిబ్బన్ కటింగ్ చేస్తే కనుక ఆ ప్రభుత్వానికి మంచి పాజిటివ్ మైలేజ్ పెరిగేటట్టు ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు టెండర్లు పిలిపించి వర్క్లన్నీ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో ఆగిపోయిందంటే కనుక ఇక మొదటిగా వస్తుంది. కాబట్టి ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఆ టెండర్ల కాపీలు అలాట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. Thank you.